సత్య సాయి జిల్లా Kadiri Rural Mandal Erradoddi Gangamma దేవస్థానంలో EO Murali Krishna దంపతుల వ్యవహారం కలకలం రేపింది. ఆదివారం ఉదయం అమ్మవారికి చెందిన వెండి వస్తువులు, పట్టు చీరలు ఒక సంచిలో పెట్టుకుని ఆటోలో తీసుకువెళ్తుండగా అక్కడున్న భక్తులు, రైతులు అనుమానం వ్యక్తం చేశారు. బ్యాంక్ లాకర్లో పెట్టేందుకు తీసుకువెళ్తున్నామని ఈవో దంపతులు చెప్పినా ఏ బ్యాంక్, ఏ లాకర్ అన్న ప్రశ్నలకు స్పష్టమైన సమాధానం ఇవ్వలేకపోయారు. వెంటనే విషయం పోలీసులకు అందజేయడంతో ఈవో దంపతులు ఆటోను రూరల్ పోలీస్ స్టేషన్కు తరలించారు. భక్తులు దేవస్థానం ఆస్తులను కాపాడిన ఘటన ఇది నిలిచిపోయింది.
మనకి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈవో సమక్షంలో జరుగుతుందని పోలీసులు కూడా చెప్పాము. ముందు నుండి పట్టుకున్నారు కాబట్టి దొరికింది ఈరోజు.
ఈరోజు ఎర్రదొడ్డి గంగమ్మ దేవస్థానంలోకి ఈరోజు ఆదివారం సందర్భంగా దర్శించుకోవడానికి గుడికి వస్తే ఇక్కడ ఆలయ ఈవో అయినటువంటి ఈవో గారు మురళీకృష్ణ గారు అంతా బాధపడుతున్నాము. ఎప్పటికైనా సరే ప్రభుత్వం ఖచ్చితంగా మంచి అధికారులను నియమించాలి. భద్రతా భద్రతా పరంగా కూడా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
రెండు నిమిషాలు సార్, ప్రెస్ వాళ్ళు వచ్చినారు, పోలీసులు వస్తాం, వెంట వస్తాము.
ఈరోజు ఈ రోజున పా ఎర్రదొడ్డి అమ్మవారి దగ్గర ఈవో గారు ఈరోజు ఆదివారం అనేది కూడా తెలియకుండా బ్యాంకుకు నేను తీసుకుపో లాకర్లకు తీసుకుపోతానంటాడు. ఆదివారం బ్యాంకులు ఉంటాయా? ప్రజలు ఎంత తిక్కోలం అయిపోయినామో, ఎంత తిక్కోలం చేస్తాడు.